మనోజ్ఞం నాలుగో భాగం. ఆ రోజు మనోజ్ఞ కాలేజీకి వెళ్ళడానికి తయారవుతుంటే బయట నుండి ఏవో కేకలు వినిపించాయి. ఏమిటా అని చూసేసరికి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న బామ్మగారికి, వాళ్ళ మీద ఉండే ఆడిటర్ గారి భార్యకి హోరాహోరీ యుద్ధం జరుగుతుంది. విషయం ఏమిటని ఆరా తీస్తే పైన ఆడిటర్ గారి భార్య ఆరవేసిన బట్టల నుండి నీళ్ల చుక్కలు జారి కింద మడిగా కూర్చున్న బామ్మగారి మీద పడ్డాయి. అంతే, బామ్మగారు కోపంతో చిందులు తొక్కుతుంది. చచ్చ, వెదవసంతాని వెదవసంత, మడంతా మంట కలిసిపోయింది. ఇప్పుడే స్నానం చేసి తగలడ్డానా? ఈ అడ్డమైన నీళ్లు పడి మైలపడ్డాను. ఇప్పుడు చచ్చినట్లు మళ్ళీ మునగాలి. భగవంతుడా, ఏం కొంపలోకి తెచ్చిపడేశావయ్యా నన్ను. ఓ మడి లేదు, ఓ మైల లేదు. సర్వం శ్రీ జగన్నాథం. పాడు వెదవలు నా మడి మట్టిగడ్డలు చేశారు అంటూ అష్టోత్తరం అందుకుందావిడ. ఈ మాటలన్నీ పైనున్న ఆడిటర్ గారి భార్యకు వినబడ్నే వినబడ్డాయి. భద్రకాళిలా బామ్మగారి మీద విరుచుకుపడింది. ఏంటండి మీ నోటి దురుసుతనం? ఇందాకటి నుంచి వింటూనే ఉన్నాను. మడి తడి ఆచార వ్యవహారాలు మీకే కాదు, మాకు కూడా ఉన్నాయి. మేము స్నానాలన్నీ చేసి శుభ్రంగానే ఉంటాం. మమ్మల్ని అంటరాని వాళ్ళ ట్రీట్ చేస్తారేమిటి అంటూ నిప్పులు చెరిగేసింది ఆడిటర్ గారి భార్య. మడంట మడి, బోడి మడి. పడక మైల గుడ్డలతోటే వంట వార్పు చేసుకుంటారు. 3 రోజులకోసారి స్నానం చేసి వచ్చే పని మనిషితో బట్టలు ఉతికించుకుంటారు. మడి విషయంలో నాతో పోల్చుకున్నా పోటీకొచ్చినా సహించేది లేదు. బామ్మగారు పెద్ద గొంతుతో ఆవిడ మీద కలబడింది. మీరెవరండి మమ్మల్ని ఆక్షేపించడానికి? మా ఇష్టం వచ్చినట్లుగా ఉంటాం, మాకిష్టం వచ్చినట్లుగా చేస్తాం కస్సుమంది ఆడిటర్ గారి భార్య. నీ ఇంట్లో నీ ఇష్టం వచ్చినట్లుగా ఉండమ్మా, ఎవరొద్దన్నారు? కానీ నా మడి బట్టల మీద నీళ్లు తుల్లిస్తే మాత్రం ఊరుకోను తారస్థాయిలో అరవసాగింది బామ్మగారు. చుట్టూ మూగిన అక్కడి నివాసులు చోద్యం చూస్తున్నట్లుగా చూస్తున్నారు తప్పితే ఎవరూ వాళ్ళ మధ్య రాజీ కుదిర్చే ప్రయత్నం చేయడం లేదు. కుటుంబ సభ్యులు వారించినా వాళ్ళిద్దరూ తగ్గడం లేదు. ఆఖరికి బామ్మగారి కోడలు ఆడిటర్ గారి భార్యకి క్షమాపణ చెప్తే గాని ఆవిడ శాంతించలేదు. నువ్వెందుకే మధ్యలో ఆవిడ గారికి క్షమాపణ చెప్పడం? కోడల్ని కేకలేసింది బామ్మగారు. ఆమె మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయింది. ఈ తతంగమంతా గమనిస్తున్న మనోజ్ఞ, అక్క ఉండు, ఇప్పుడే వస్తాను అంది చున్నీ సరిచేసుకుని ఇవతలకి వస్తూ. కాలేజ్కి టైం అవుతుంటే నువ్వెక్కడికే? అసహనంగా అంది ఐశ్వర్య. జస్ట్ 5 minutes అనేసి తిన్నగా ఆడిటర్ గారి భార్య దగ్గరికి వెళ్ళింది. ఏమ్మా మను, ఇలా వచ్చావు? ఆప్యాయంగా పలకరించింది ఆవిడ. ఏం లేదంటీ, మీరేమీ అనుకోనంటే మీతో 2 నిమిషాలు మాట్లాడదామని. చెప్పమ్మా మెత్తగా అందావిడ. ఇందాక బామ్మగారు మీరు వాదులాడుకుంటుంటే విన్నాను. ఆవిడ చాలా ర్యాష్గా మాట్లాడారు. నేను కాదండం లేదు, కానీ పెద్దావిడ కదా, మనమే సర్దుకుపోవాలి అంది మనోజ్ఞ ఉపోద్ఘాతంగా. ఏం చేయమంటావమ్మా, మాకు బట్టలు ఆరవేసుకోవడానికి ఈ బాల్కనీ తప్ప మరో చోటు లేదు. మాటిమాటికి మేడల మీదెక్కడానికి నేను చిన్నపిల్లని కాదు కదా. ఒకవేళ పని మనిషి ఆరవేసినా తెచ్చుకోవడానికి నేనే వెళ్ళాలి కదా. అందుకే ఇక్కడ ఆరవేసుకోవాల్సి వస్తుంది. నా కర్మకాలి ఇవాళ ఆవిడతో ఇన్ని మాటలు పడాల్సి వచ్చింది బాధగా అంది ఆడిటర్ గారి భార్య. నిజమే ఆంటీ, బామ్మగారి సంగతి మనందరికీ తెలిసిందే కదా. పెద్దావిడ, చాదస్తం ఎక్కువ ఉంటుంది. మనమే కాస్త సర్దుకుపోవాలి. బట్టలన్నీ నీళ్ళొడిన తర్వాతే ఆరవేయండి, ఏ బాధ ఉండదు అంది ఉపాయం సూచిస్తూ. అలాగేనమ్మా, పూర్తిగా నీళ్ళొడిన తర్వాతే ఆరవేస్తాను నింపాదిగా అంది ఆడిటర్ గారి భార్య.
మీకన్నా వయసులో చిన్నదాన్ని, నీతులు చెప్పానని కోపం లేదుగా? సున్నితమైన స్వరంతో పలికింది మనోజ్ఞ. చెప్పాల్సిన విధంగా చెప్తే ఎవరికన్నా కోపం ఎందుకొస్తుందమ్మా? ఆవిడ అలా కించపరిచేలా మాట్లాడిందనే నాకు కోపం వచ్చింది నవ్వింది ఆడిటర్ గారి భార్య. Thanks aunty, వస్తాను, కాలేజ్కి టైం అవుతుంది చెప్పేసి అక్కడి నుంచి బయటపడింది మనోజ్ఞ. తర్వాత తిన్నగా బామ్మగారి దగ్గరికి వెళ్ళింది. ఎవరు? మనోజ్ఞ. ఏమ్మా? ఆప్యాయంగా పలకరించింది బామ్మగారు. చాదస్తంగా మాట్లాడుతుందని ఇంట్లో వాళ్ళెవరూ కూడా ఆవిడతో సరిగ్గా మాట్లాడరు. కానీ మనోజ్ఞ ఎదురైనప్పుడల్లా ప్రేమగా కుశల ప్రశ్నలు వేస్తుంది. ఆవిడకి అవసరమైన మందులు అవి తెచ్చిపెడుతుంది. అందుకే ఆవిడకి మనోజ్ఞ అంటే వల్లమాలిన అభిమానం. బామ్మగారు కాఫీ అది తాగారా? చనువుగా అడిగింది మనోజ్ఞ. అయిందమ్మా, నువ్వింకా కాలేజీకి వెళ్ళలేదా? చేతిలో రుద్రాక్ష పూసలమాల గిరగిరా తిప్పుతూ అంది బామ్మగారు. ఇదిగో బయలుదేరుతున్నానండి. వెళ్లే ముందు మీతో కాస్త మాట్లాడాలని. ఏంటమ్మా? అందరి మీద గయ్యమని అరిచే ఆవిడ ప్రశాంత స్వరంతో అడిగింది. ఇందాక మేడ మీద ఆంటీ మీరు కేకలేసుకుంటుంటే విన్నాను. అనవసరంగా ఎందుకొచ్చిన గొడవ బామ్మగారు? చిన్న గొంతుతో అంది మనోజ్ఞ. ఆవిడ మనోజ్ఞ మీద విరుచుకుపడలేదు సరికదా, లేకపోతే ఏంటమ్మా రోజూ ఇదే అల్లరి. నీరెండలో కూర్చుని జపం చేసుకుందామని వస్తానా? మీద నుండి నీళ్ళాభిషేకం తప్పదు. ఎన్నోసార్లు చెప్పాను, ఆవిడ వినదు. పెద్ద ముండా దాన్ని, నా మడి తడి నాకుంటాయి కదా. దీనంగా ముఖం పెట్టి తన గోడు వెళ్ళబోసుకుంది బామ్మగారు చిన్నపిల్లల. నిజమేననుకోండి బామ్మగారు, ఆవిడ మాత్రం బట్టలు ఎక్కడ వేసుకుంటుంది చెప్పండి? కీలవాతం ఉందావిడకి. మెట్లెక్కి మేడ మీదకి వెళ్ళలేదు కదా, మీరే కాస్త సర్దుకుపోవాలి అంది మనోజ్ఞ అనునయంగా. అలానే అమ్మా, మడిగా ఉండడం చాన్నాళ్ళుగా అలవాటైపోయింది. ఇప్పుడు ఒక్కసారిగా ఎలా మానేయగలను చెప్పు అంది బామ్మగారు జాలి కొలిపేలా చూస్తూ. మిమ్మల్ని మడెవరు మానేయమన్నారు? ఆవిడ అక్కడ బట్టలారేసిన కాసేపటి వరకు మీరు బయటకు రాకండి. బట్టలన్నీ నీళ్ళొడిపోయిన తర్వాత బయటకు వచ్చి మీ పని మీరు చేసుకోండి. అలా అయితే ఎవరు ఎవరిని తప్పు పట్టుకునే ప్రశ్న ఉండదు. మధ్య మార్గం సూచించింది మనోజ్ఞ. బామ్మగారి వదనం మతాబులా వెలిగిపోయింది. మాతల్లే, మంచి మాట చెప్పావు. నా మట్టి బుర్రకి ఈ విషయం తట్టనే లేదు సుమా అంది మనోజ్ఞ వైపు మెచ్చుకోలుగా చూస్తూ. కాస్త ప్రశాంతంగా ఆలోచిస్తే పరిష్కారం అదే తడుతుంది బామ్మగారు. చిన్నదాన్ని సలహా ఇచ్చానని తప్పుగా అనుకోకండే అంది మనోజ్ఞ హడావిడిగా వాచ్ చూసుకుంటూ. బంగారు తల్లివి, నువ్వేం చెప్పినా బాగానే ఉంటుంది అంటూ బోసినోటితో నవ్వింది బామ్మగారు. బాగా సర్ది చెప్పావమ్మా, లేకపోతే ఇద్దరికీ రోజు రామరావణ యుద్ధమే మనోజ్ఞ వెనకాల ఇవతలికి వస్తూ అంది బామ్మగారి కోడలు. పెద్దావిడ కదండి, ఏదో చాదస్తం, మనమే అడ్జస్ట్ అయితే సరిపోతుంది. మేడం మీద ఆంటీని కూడా కన్విన్స్ చేశాను. ఇక మీదట మీకు ఏ ప్రాబ్లం ఉండదు అంది మనోజ్ఞ చిరునవ్వుతో. అవునమ్మా, నువ్వు చెప్పినది నిజమే అంది బామ్మగారి కోడలు. ఎక్కడికి వెళ్ళావే? అసలే కాలేజీకి టైం అయిపోతుంటేను. లేట్ అయితే బస్సు వెళ్ళిపోతుంది. ఆ ఆటోలో పడి వెళ్తే నడ్డి విరుగుతుంది విసుగ్గా అంది ఐశ్వర్య ఇంట్లోకి వచ్చిన చెల్లెల్ని చూస్తూ.
చిన్న తగ్గు తీర్చి వస్తున్నానక్కా తల్లిచ్చిన టిఫిన్ బాక్స్ని బ్యాగ్లో పెట్టుకుంటూ చెప్పింది మనోజ్ఞ. తీర్పులు చెప్పడానికి నువ్వేమన్నా మర్యాద రామన్నవా? అయినా అందరి సంగతి నీకెందుకే? అన్నింట్లో తలదూరుస్తావు. ఎవరెలా పోతే నీకెందుకు? చెప్పుల్లో కాళ్ళు దూర్చింది ఐశ్వర్య. మనమందరం ఒకే చోటుంటున్న వాళ్ళం కదక్కా, అలా అనుకుంటే ఎలా అంది మనోజ్ఞ. అలా అని మిగిలిన వాళ్ళు అనుకున్నారా చెప్పు? వినోదం చూస్తూ నిలబడ్డారు కానీ ఏ ఒక్కరూ ముందుకొచ్చి తగు తీర్చే ప్రయత్నం చేయలేదు. వాళ్ళకి లేని బాధ నీకు మాత్రం అవసరమా? నిష్ఠూరంగా అంది ఐశ్వర్య. ఎవరి నైజం వారిది, నేను మాత్రం చూస్తూ ఉండలేను. వాళ్ళు విన్నా వినకపోయినా సంధి కుదర్చాలనే చూస్తాను. సరే సరే, ఈ టాపిక్కి ఇక్కడితో పులిస్టాప్ పెట్టేసి బయలుదేరదాం అంది మనోజ్ఞ తేలిగ్గా. నీ కర్మ అంది ఐశ్వర్య చిరాగ్గా. తల్లికి చెప్పి కాలేజీకి బయలుదేరారిద్దరూ కలిసి. ఆ రోజు ఇంటిల్లిపాది చాలా సంతోషంగా ఉన్నారు. దానికి కారణం ఆ రోజు క్యాంపస్లో జరిగిన జాబ్ సెలక్షన్లో ఐశ్వర్యకు మంచి ఉద్యోగం వచ్చింది. క్లాస్లో అందరికన్నా ఎక్కువ మార్కులు తెచ్చుకుంటూ ఎప్పుడూ ప్రథమ స్థానంలో నిలిచే ఐశ్వర్య సెలక్షన్లో కూడా తన ప్రతిభ కనబరిచి ఉద్యోగం సంపాదించింది. అప్పుడు ఐశ్వర్య మూడో సంవత్సరం చివరిలో ఉంది. నాలుగో ఏడాది పూర్తవగానే ఆమె జాబ్లో జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. ఐశ్వర్య ఎంపిక పట్ల కాలేజీలో అందరూ హర్షాన్ని వెలిబుచ్చారు. ఇంట్లో అయితే పండుగ వాతావరణం నెలకొంది. రాఘవేంద్ర ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతున్నాడు. కష్టపడి కూతుర్ని చదివించినందుకు ఆమె చక్కని ఉద్యోగాన్ని సంపాదించింది. ఇక ఆమె గురించిన దిగులు పడనక్కర్లేదు. తన అప్పులు తీరే వరకు ఆమె తనకు చేదోడు వాదోడుగా నిలబడుతుంది. ఇలా సాగిపోతున్నాయి రాఘవేంద్ర ఆలోచనలు. మనోజ్ఞ అక్క సాధించిన విజయానికి ఉప్పొంగిపోతూ, అక్క గోల్డెన్ ఛాన్స్ కొట్టేశావు, మరి మాకు మంచి పార్టీ ఇవ్వాలి అంది అక్కను అభినందిస్తూ. ఉద్యోగం వచ్చినప్పటి సంగతి కదా, అప్పుడు చూద్దాంలే గర్వంతో కూడిన హాసరేఖ ఐశ్వర్య పెదవుల మీద మెరిసింది. నీ ఫస్ట్ జీతంతో నాకేం కొనిస్తావు? ముద్దులు గునిసింది మనోజ్ఞ. అబ్బబ్బా, ఏమిటే నీ గోల? ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్లుగా ఉంది నీ వరస. అయినా నాకు తెలియక అడుగుతాను, నేను కష్టపడి ఉద్యోగం సంపాదించుకుంటే నీకెందుకు కొనివ్వలే మధ్యలో? నా మొదటి జీతంతో నా కోసమని మంచి వస్తువు కొనుక్కుంటాను అంది ఐశ్వర్య గొప్పగా. ఈసారి ఆమె కంఠంలో పొగరు ధ్వనించింది. తానే గొప్ప అన్న అహంకారం గోచరించింది. లోపల నుండి కూతురు మాటలను విన్న నిర్మల మనసు చివుక్కుమంది. ఆమెకు ఇద్దరు కూతుళ్ళు, రెండు కళ్ళలాంటివారు. అయితే మెత్తటి స్వభావం ఉన్న మనోజ్ఞను పెద్ద కూతురలా కసురుకోవడం ఆమెను నొప్పించింది. మనోజ్ఞ అదేమీ పట్టించుకోకుండా, ఆ మన జీతంతో మనం కొనుక్కోవడం గొప్ప విషయమేంటి? తర్వాత ఎలాగో ఇమ్మన్నా సరే మాకు నయా పైసా అన్నా ఇవ్వవు. మొదటి జీతం మాత్రం మాకే కేటాయించాలి, లేకపోతే ఊరుకుంటామేంటి అంది నవ్వుతాలుగా. ఈసారి ఐశ్వర్యకు కూడా నవ్వొచ్చింది చెల్లెలి వైఖరికి. సర్లేనే, అప్పుడు కదా, అలాగేలే అంది ప్రసన్నంగా చూస్తూ. అలా రా దారికి అంది మనోజ్ఞ అల్లరిగా. ఆ పూట గులాబ్జాములు పెరుగ్గారెలు చేసింది నిర్మల. ఆమెకు గర్వంగానే ఉంది. ఆడపిల్లైతేనేమండి, బుద్ధిమంతులు, అపర సరస్వతులు. మావాడు ఉన్నాడెందుకు, ఫస్ట్ ఇయర్లో 4 సబ్జెక్టులు ఉంచాడు. అవును, లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుని ఎంసెట్ రాసినా మళ్ళీ లక్షల్లోనే ర్యాంకు తగలడింది. ససేమిరా వీల్లేదని మొండికేస్తే మేనేజ్మెంట్ కోటాలో సీటు కొనవలసి వచ్చింది. ఐశ్వర్య చక్కా కష్టపడి చదివి మంచి ర్యాంకు సాధించడమే కాక క్యాంపస్ ప్లేస్మెంట్ కూడా సాధించింది. ఇలా ఫ్లాట్స్లోని వారందరూ తనను అభినందనలతో ముంచెత్తుతూ ఉంటే మాతృగర్వంతో పులకించిపోయింది నిర్మల. అలాంటి రత్నాలాంటి పిల్లల్నిచ్చిన భగవంతుడికి మనసులోనే మొక్కుకుంది. ఏ దిష్టి చూపులు వాళ్ళ మీద పడకుండా బియ్యం, మిరపకాయలు దిగదుడిచి అవతల పారేస్తేనే కాని ఆమె మనసు శాంతించలేదు. ఏంటమ్మా నీ చాదస్తం? ఈ రోజుల్లో కూడా ఈ నమ్మకాలేమిటి? తల్లి దిష్టి తీస్తుంటే విసుక్కుంది ఐశ్వర్య. మీకు చాదస్తంగానే అనిపిస్తుంది కానీ నా నమ్మకం నాది అంది నిర్మల కూతుర్ని కాళ్ళు కడుక్కోమని పురమాయిస్తూ. అమ్మా, మరి నాకు దిష్టి తీయడం మర్చిపోయావు అంది మనోజ్ఞ వంటింట్లోకి వెళ్ళిపోతున్న తల్లిని ఉద్దేశించి. అవును కదూ, మర్చిపోయాను. మళ్ళీ గుప్పెడు బియ్యం, మిరపకాయలతో ప్రత్యక్షమైంది నిర్మల. అమ్మే అనుకుంటే నువ్వు కూడా ఏంటే, నీకు ఈ మధ్య పైత్యం ప్రకోపిస్తున్నట్లుంది చెల్లెలి మీద ఎగిరిపడింది ఐశ్వర్య. అలా మండిపడకక్కా, నువ్వు అమ్మ చేసే పని చాదస్తంగానే పరిగణిస్తావు గాని దాని వెనుకున్న తల్లి ప్రేమను అర్థం చేసుకోలేకపోతున్నావు అంది మనోజ్ఞ ఐశ్వర్యను మందలిస్తున్నట్లుగా. ఐశ్వర్య ముఖం మాడిపోయింది. పెద్ద తల్లంటే తనకు మాత్రమే అభిమానం ఉన్నట్లు ఫోజు, అన్నింటికీ ఓవరాక్షన్ చేస్తుంది. అదుగో ఈవిడిగారి మాటలకి తల్లి ముఖం చిరికి చాటంత అయ్యింది. ఈవిడిగారిలో ఇలాంటి చిన్నెలు చూసే తల్లి తండ్రి మురిసిపోతుంటారు. తన్నో స్వార్థపరురాలిగా చిత్రీకరించడానికి ఈ వేషాలన్నీను కసిగా పెదవి కొరుక్కుంది ఐశ్వర్య. ఆమెకి ఉద్యోగం వచ్చిన సందర్భంలో నలుగురు కలిసి సెకండ్ షో సినిమాకు వెళ్లారు. అందరూ ఆనందంగా ఉన్న ఆ సమయంలో తన గురించిన భవిష్యత్తు ప్రణాళికలు రచించడం మొదలెట్టింది ఐశ్వర్య తన హృదయంలో. ఆ సంగతి పక్క వాళ్ళకి తెలిసే అవకాశమే లేదు.